పదేళ్లలో తెలంగాణలో రైతుల బలవన్మరణాలు తగ్గాయన్న జాతీయ నేర గణాంక విభాగం నివేదికపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్పందించారు. కేసీఆర్ రైతుబంధు పాలన రైతులకు స్వర్ణయుగమని మరోమారు రుజువైందని పేర్కొన్నారు. అప్పటి ప్రభుత్వ పథకాలు, కార్యక్రమాలు, ప్రాజెక్టుల వల్ల రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్య తెలంగాణలో రైతుల ఆత్మహత్యలు గణనీయంగా తగ్గాయని కేంద్ర ప్రభుత్వ లెక్కలు చెబుతున్నాయని వెల్లడించారు. తెలంగాణలో పింక్ బుక్ లేదు, రెడ్ బుక్ లేదు, బ్లూ బుక్ లేదన్నారు కొత్త డీజీపీ శివధర్ రెడ్డి. తమకు తెలిసిందల్లా ఖాకీ బుక్ మాత్రమే అన్నారు. సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్లు కుటుంబ సభ్యులను కించపరిచేలా పోస్టులు పెడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. డీజీపీ కార్యాలయంలో శివధర్ రెడ్డి ప్రత్యేక పూజల అనంతరం డీజీపీగా బాధ్యతలు స్వీకరించారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు బ్యాచ్కు చెందిన ఐపీఎస్ అధికారి అయిన శివధర్ రెడ్డి తెలంగాణ ఆరవ డీజీపీగా నియమితులయ్యారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శతాబ్ది ఉత్సవాలు జరుపుకుంటుంది. ఢిల్లీ బీఆర్ అంబేద్కర్ ఇంటర్నేషనల్ సెంటర్లో జరిగిన ఈ వేడుకల్లో ప్రధాని నరేంద్ర మోడీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వంద రూపాయల నాణెం పోస్టేజ్ స్టాంప్ను విడుదల చేశారు. అనంతరం మోడీ మాట్లాడుతూ శతాబ్ది ఉత్సవాలు జరుపుకుంటున్న ఆర్ఎస్ఎస్కు శుభాకాంక్షలు తెలిపారు. పేదల జీవితాల్లో మార్పు తెచ్చేందుకే ఆర్ఎస్ఎస్ కృషి చేస్తుందన్నారు. ఆర్బీఐ ద్రవ్య పరపతి విధాన సమీక్ష నిర్ణయాలు ప్రకటించింది. రెపో రేటును మరోసారి యథాతథంగా ఉంచింది. విశ్లేషకుల అంచనాలకు భిన్నంగా వరుసగా రెండోసారి రెపో రేటును ఐదు పాయింట్ ఐదు శాతం వద్దే కొనసాగించింది. ఈ ఏడాది ఫిబ్రవరి ఏప్రిల్ సమీక్షల్లో జీరో పాయింట్ టూ ఐదు శాతం చొప్పున కీలక రేట్లను తగ్గించిన ఆర్బీఐ జూన్లో నిర్వహించిన సమావేశంలో ఏకంగా ఫిఫ్టీ బేసిస్ పాయింట్లు తగ్గించిన సంగతి తెలిసిందే. పోలీసులకి ఐబొమ్మ హెచ్చరికలు జారీ చేసింది. వెబ్సైట్లో వార్నింగ్ ఇస్తూ ఒక ప్రకటన విడుదల చేశారు. ఐదు కోట్ల యూజర్ల సమాచారం తన దగ్గర ఉందంటూ బెదిరింపులకు దిగారు. మా సర్వర్లు ఎక్కడ ఉన్నాయో పోలీసులకు కనపడవన్నారు. ఫ్యాన్స్కు సీక్రెట్గా ఉన్న హీరోల పేర్లను బయటపెడతామన్నారు. మమ్మల్ని ఎవరూ ఆపలేరు, వెతకలేరంటూ ఐబొమ్మ యాజమాన్యం సవాల్ విసిరారు. వెబ్సైట్ బ్లాక్ చేస్తే మీ ఫోన్ నెంబర్లు బయటపడతాయని హెచ్చరించారు. ఇండియా మొత్తం తమకు సపోర్ట్ ఉందన్నారు. మమ్మల్ని టార్గెట్ చేస్తే ఇండస్ట్రీకే పెద్ద షాక్ తగులుతుందన్నారు. మమ్మల్ని అడ్డుకోవడం, ఆపడం అసాధ్యమన్నారు. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతుంది. ఇది మరింత బలపడి పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ గురువారం తెల్లవారుజామున వాయుగుండంగా మారే అవకాశం ఉంది. అక్టోబర్ మూడున దక్షిణ ఒడిశా, ఉత్తర కోస్తాల మధ్య తీరం దాటనుంది. ఈ కారణంగా ఇవాళ కోస్తాంధ్ర, తెలంగాణకు వాతావరణ శాఖ అధికారులు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. చిన్నారి పెళ్లి కూతురుగా పాపులారిటీ పెంచుకున్న నటి Avika Gor పెళ్లిపీటలెక్కారు. సెప్టెంబర్ ముప్పైన తన ప్రియుడు మిలింద్ చాద్వానీని వివాహమాడారు. ఈ విషయాన్ని తెలుపుతూ తాజాగా తన పెళ్లి ఫోటోలు షేర్ చేశారు. దీంతో అభిమానులు, సెలబ్రిటీలు ఈ జంటకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. తిరుమల శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఎనిమిదో రోజైన బుధవారం ఉదయం ఏడు నుంచి తొమ్మిది గంటల వరకు శ్రీ మలయప్ప స్వామివారు రథోత్సవం వైభవంగా నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి రథాన్ని లాగారు. రథోత్సవాన్ని తిలకించేందుకు భక్తులు భారీగా తరలివచ్చారు.
కీలకమైన బిల్లులకు ఆమోదం లభించకపోవడంతో అమెరికా ప్రభుత్వం షట్డౌన్ ఎదుర్కొంటుంది. ఆరేళ్ల తర్వాత తొలిసారి ఇలా జరిగింది. అర్ధరాత్రి గడువుకు ముందే రెండు నిధుల బిల్లులను సెనెట్ ఆమోదించకపోవడంతో అమెరికా ప్రభుత్వం షట్డౌన్లోకి వెళ్ళింది. తమ డిమాండ్లు నెరవేర్చని రిపబ్లికన్ స్టాపేజ్ ఫండింగ్ బిల్లును డెమోక్రాట్లు అడ్డుకోవడంతో ఈ షట్డౌన్ మొదలైంది. ఫిలిప్పీన్స్లో భారీ భూకంపం సంభవించింది. భూకంపం కారణంగా అరవై తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోగా అనేక మంది గాయపడ్డారు. మంగళవారం రాత్రి సెంట్రల్ ఫిలిప్పీన్స్లో వచ్చిన భూకంపం రిక్టర్ స్కేల్పై సిక్స్ పాయింట్ నైన్గా నమోదైంది. సెబు ప్రావిన్స్లో బోగో నగరానికి పదిహేడు కిలోమీటర్ల దూరంలో భూకంప కేంద్రం ఉందని అధికారులు తెలిపారు.